ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం ఆగస్టు 29వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. విధి వింత నాటకం ఆడబోతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ అంశాలు మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా సిస్టమేటిక్గా ఉంటారు, ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా నూతన పని ప్రారంభించే ముందు ఒకటికి 4 సార్లు ఆలోచించే మనస్తత్వం ఉంటుంది. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా 2025 సంవత్సరం ఆగస్టు 29వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు చూస్తే గనక వీరికి విధి వింత నాటకం ఆడబోతుందని చెప్పుకోవాలి. మీకు ఆప్తులుగా ఉన్నటువంటి, సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల వల్లే మీరు ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే వారి వల్ల ఇది వరకు సమస్యల నుండి బయటపడ్డారు. ఈరోజు అదే వ్యక్తి వల్ల సమస్యల ఊబిలో చిక్కుకోబోతున్నారు. ఇది మీ యొక్క జీవితంలో ఊహించని విషయం అని చెప్పుకోవాలి. ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి అంశం అని చెప్పుకోవాలి. అయితే మీకు ఇది వరకు మద్దతుగా నిలిచినటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఇది మిమ్మల్ని చాలా బాధించేటువంటి అంశం. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి జాతకులు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆర్థికపరమైన అంశాల్లో మీరు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను అయితే చూడబోతున్నారు. అంటే ఆర్థిక పురోగతికి సంబంధించి మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వృత్తులు, ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి ఆదాయం ద్వారా మీరు డబ్బు సంపాదిస్తున్న వారైనా సరే, దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చాలీ చాలని జీతంతో బాధపడుతున్న వారికి ఒక మంచి అవకాశం అయితే అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క సన్నిహితుల ద్వారా ఒక మంచి ఆపర్చునిటీని మీకు రాబోతుంది. అది మీ యొక్క జీవితాన్ని కీలకమైన మలుపు తిప్పేటువంటి అంశమని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో ఒక చక్కటి అవకాశం అయితే మీకు రాబోతుంది. చాలా కాలం నుండి ఎవరైనా వ్యక్తిని కలుసుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ వ్యక్తిని కలుసుకునే ఒక మార్గం అయితే మీకు దొరకబోతుంది. ఇది వరకు వారిని కలుసుకోవడానికి ఎటువంటి మార్గం లేదని మీరు చాలా నిరాశపడుతున్నట్లయితే ఈరోజు ఆ వ్యక్తిని కలుసుకునే ఒక మార్గం అయితే భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. కుటుంబ సభ్యుల మధ్య ఇదివరకు ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఖచ్చితంగా కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. మీరు చేసేటువంటి ఒక పని కారణంగా విజయాన్ని అయితే మీరు సాధిస్తారు. దీనికి కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు కూడా మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీరు ఒక చక్కటి వ్యాపార అవకాశాన్ని కూడా అందిపుచ్చుకుంటారు. విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వారు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే కళకు సంబంధించి, సాహిత్యానికి సంబంధించినటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి ఒక అవకాశం అయితే దక్కబోతుందని చెప్పుకోవాలి. అయితే మీరు ఈ సమయం నుండి మీరు పట్టుదలతో ముందుకు సాగినట్లయితే భవిష్యత్తులో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ నమ్మిన వ్యక్తుల వల్లే మీరు సమస్యలు చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఇది వరకు మిమ్మల్ని సపోర్ట్ చేసిన వ్యక్తులే ఈ సమయంలో మిమ్మల్ని విడిచిపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా పఠించండి. అలాగే హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు.
ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే తులసి గోడ దగ్గర ఖచ్చితంగా దీపాన్ని వెలిగించండి. ప్రతిరోజు నిత్యం దీపారాధన చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఆగస్టు 29వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.